హాయ్, హలో, నమస్తే, welcome to T nine T V morning news. ఈరోజు సాక్షి దినపత్రికలో హుస్నాబాద్ మున్సిపాలిటీ గురించి ఎవరిది ఈ చెత్త ఐడియా అనే వార్తా కథనం రావడం జరిగింది. హుస్నాబాద్ మున్సిపాలిటీ అంటే జాతీయ స్థాయిలో అన్ని మున్సిపాలిటీలను కాదని ఈ స్వచ్ఛ సర్వేక్షణలో రెండు సార్లు అవార్డు పొందిన మున్సిపాలిటీ. ఇక్కడ జరుగుతున్న విధానం చూస్తే ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా వివరాల్లోకి వెళ్తే చెత్త సేకరించేది మున్సిపల్ కార్మికులు, అమ్ముకునేది ప్రైవేట్ ఏజెన్సీ అనేది ఈ వార్త యొక్క సారాంశం. ఖర్చంతా మున్సిపాలిటీది. హుస్నాబాద్ మున్సిపాలిటీ ఒక పది ఆటోలు, అలాగే ఒక ట్రాక్టర్, కనీసం ఇరవై మంది మున్సిపల్ కార్మికులు ప్రతిరోజు చెత్తను సేకరిస్తూ ఉంటే ఇందులో తడి చెత్త, పొడి చెత్త. తడి చెత్తను సేంద్రియ ఎరువుగా మారుస్తున్నారు. అలాగే పొడి చెత్తను ఒక ఏజెన్సీకి అప్పగించారు. వాస్తవానికి నిబంధనల ప్రకారం ఆ ప్రైవేట్ ఏజెన్సీ అయితే ఎవరైతే ఉన్నారో వారు ప్రతిరోజు మున్సిపాలిటీకి ఒక ముప్పై శాతం ఆ వారికి వచ్చిన ఆదాయంలో ఇవ్వాల్సి ఉంది. కానీ వారు ఇవ్వటం లేదు. అందుకోసం మేము టెండర్ ప్రక్రియను ప్రారంభిస్తామని మున్సిపల్ కమిషనర్ అంటున్నారు. మరి వారు ఇవ్వకపోతే మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? ఇది బహిరంగ రహస్యం ఏంటి అనేది మాకు అర్థం కావటం లేదు. ఇందులో ప్రతిరోజు చూస్తే ఆటోల మెయింటెనెన్స్కు, ట్రాక్టర్ మెయింటెనెన్స్కు, అలాగే మున్సిపల్ కార్మికుల జీతాలు కూడా మున్సిపాలిటీ చెందిస్తుంది. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఆ చెత్త సేకరించిన నిల్వ ఉంచే గోడౌన్, ఆ ఏదైతే షెడ్ ఉందో ఆ షెడ్ కూడా హుస్నాబాద్ మున్సిపాలిటీదే. కానీ ఆ యొక్క ఏజెన్సీ ఎవరు? మున్సిపాలిటీకి బంధువా? ఆ మున్సిపల్ చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా ఛార్జెస్ వసూలు చేయాలంటే ముక్కుపిండి వసూలు చేస్తూ ఉంటారు. ఇది మున్సిపల్ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి, మీరు మాకు రుసుము చెల్లించాలి అని మున్సిపల్ సిబ్బంది కూడా మనల్ని వచ్చి అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. కానీ జాతీయ స్థాయిలో మున్సిపాలిటీ అవార్డు పొందిన ఒక హుస్నాబాద్ మున్సిపాలిటీలో ఈ చెత్త సేకరణ చేసుకొని వారికి అప్పనంగా వేరే ఏజెన్సీకి అప్పగిస్తూ, అలాగే ఆ ఏజెన్సీ వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వడం లేదు, ఇప్పుడు మేము టెండర్ ప్రక్రియను ప్రారంభిస్తామని మున్సిపల్ కమిషనర్ గారు చెప్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుండి అయితే ఈ ఏజెన్సీ ఈ మున్సిపల్ చెత్త సేకరణకు పనిచేస్తుందో అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఆ యొక్క ఆదాయాన్ని మున్సిపల్ ఖచ్చితంగా మున్సిపల్ శాఖ అధికారులు ముక్కుపిండి వసూలు చేయాలి. ఈ యొక్క ఆదాయాన్ని హుస్నాబాద్ మున్సిపాలిటీ యొక్క అభివృద్ధికి ఖర్చు చేయాలని ప్రజలు కోరుతున్న పరిస్థితి.